మహాశివరాత్రి మార్చి 8వ తేదీన ఈ సంవత్సరం మహాశివరాత్రి వచ్చింది. మహాశివరాత్రి అంటేనే హిందువులకు చాలా ప్రాముఖ్యమైనది. ఈ శివరాత్రి రోజున అందరూ కూడా శివారాధనలో మునిగిపోతారు. శివునికి అభిషేకాలు, పూజలు, శివపంచాక్షరి నామాలతో శివాలయాలు మారుమోగుతూ ఉంటాయి. శివరాత్రి అంటేనే జాగారం, ఉపవాసం చేస్తూ ఉంటారు. అసలు ఈ శివరాత్రి రోజు జాగారం, ఉపవాసం ఎందుకు చేస్తారో తెలుసా? మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ ఎవ్రీవన్, నేను మీ KSHIRAPURI ABBAI. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శివరాత్రి పర్వదినాన ప్రముఖ శైవక్షేత్రాలలో శివనామస్మరణలతో మారుమోగుతూ ఉంటాయి. శివారాధన లింగ రూపంలో పూజిస్తారు. ప్రతి శివలింగంలోనూ శివుని జ్యోతి స్వరూపం వెలుగుతుందని నమ్మకం. వీటిలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రధానమైనవి. మహాశివరాత్రి పర్వదినాన శివాలయాల్లో భక్తుల రద్దీ కనిపిస్తుంది. అభిషేకాలు, పూజలతో పరమశివుణ్ణి ఆరాధిస్తారు. శివరాత్రి రోజు పూజలు, భజనలతో శివనామం మారుమోగుతూ ఉంటుంది. ఈ పర్వదినాన లింగాష్టకం, శివపంచాక్షరి జపిస్తారు. దీపారాధన చేసి భక్తి శ్రద్ధలతో రుద్రాభిషేకాలు చేస్తారు. శివరాత్రి రోజు ఉపవాసం, జాగారం ముఖ్యమైనవి. అసలు శివరాత్రి విశిష్టత ఏమిటి? ఆ రోజు ఉపవాసం ఎందుకు ఉంటారు? జాగారం ఎందుకు చేస్తారు? జాగారం ఎవరు ఎప్పుడు ప్రారంభించారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమృతం కోసం దేవదానవులు క్షీరసాగర మథనం చేస్తారు. అప్పుడు అమృతం కంటే ముందు హాలాహలం పుట్టింది. హాలాహలాన్ని అలాగే విడిచిపెట్టేస్తే అది ముల్లోకాలను దహించేసే ప్రమాదం ఉండడంతో దేవదానవులందరూ భయాందోళన చెందారు. హాలాహలం బారి నుండి లోకాలను రక్షించాలంటూ మహాదేవుడైన శంకరుణ్ణి శరణు వేడారు. లోకరక్షణ కోసం ఆ హాలాహలాన్ని తానే మింగి గొంతులో బంధించి అలా గరళకంఠుడయ్యాడు. హాలాహల ప్రవాహానికి శివుడి కంఠం కమిలి నీలంగా మారడంతో నీలకంఠేశ్వరుడిగా పేరు పొందాడు. హాలాహలాన్ని గొంతులో బంధించడం వల్ల అది శివునిలో విపరీతమైన తాపాన్ని పుట్టించసాగింది. ఆ తాపాన్ని తగ్గించుకోవటానికి క్షీరసాగర మదనంలో పుట్టిన చంద్రుణ్ణి తలపై ఉంచుకుంటాడు. నిరంతర తాపోపశమనం కోసం గంగను కూడా నెత్తిన పెట్టుకున్నాడు. అయినా శివునికి ఆలాహల తాపం ఇబ్బంది పెడుతూనే ఉంటుందట. అందుకే భక్తులు నిత్యం శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. హాలాహలం మింగినప్పుడు దాని ప్రభావానికి శివుడు మూర్ఛిల్లాడట. ఆందోళన చెందిన దేవతలు శివుడికి మెలకువ వచ్చేంత వరకు జాగారం చేశారట. అందుకే ఏటా మాఘ బహుళ చతుర్దశి నాడు వచ్చే మహాశివరాత్రి రోజున భక్తులు ఉపవాసం చేసి జాగారం ఉంటారు. జాగారం ఉన్న సమయంలో శివనామ సంకీర్తనలతోనూ జప ధ్యానాదులతోనూ కాలక్షేపం చేస్తారు. ఇదంతా మహాశివరాత్రి పర్వదినానికి గల పౌరాణిక నేపథ్యం. ఈ సంవత్సరం మహాశివరాత్రి మార్చి 8వ తారీఖున వచ్చింది. ఈ మహాశివరాత్రి రోజు అందరూ ప్రత్యేకంగా పూజలు, అభిషేకాలు, జాగారాలు, ఉపవాసాలు భక్తితో చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.